తప్పులేదు, తెలియకపోతే చదువుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. మరి నీకు ఏ అర్హత లేదు. రెఫరెన్స్లు అడగడం మొదలు పెడితే అరవై ఆరు పుస్తకాల గ్రంథాల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఒక్క దిప్పుకోకుండా అడుగుతా. టివిట్లో కూర్చున్నా సరే. మరి నీకంటే మరి నువ్వు ఏదో మాట్లాడతావుగా, నేను పిహెచ్డి చేసి వచ్చాను, సైకాలజీ, ఏ సైకాలజీ చదివావో, మరి ఏ పీకి పిహెచ్డి చేసి వచ్చావో, ఒక రిఫరెన్స్ అడిగితే ఎక్కడ ఏదుందో కూడా తెలియదు. నువ్వు నీతిమంతుని మీద నిందలు మోపుతున్నావు. ఇప్పుడు నీ దాకా వచ్చేటప్పటికి నువ్వైతే ఇతరుల మీద మాట్లాడొచ్చు, నీవు ఇతరులను దూషించవచ్చు, నీతిమంతుల మీద నిందా ప్రచారం చేయొచ్చు, అవినీతిమంతుడిగా నీవు ఉండవు. నిన్ను మేము అడిగితే ప్రశ్నిస్తే చెల్లి స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాను, పిచ్చెక్కుతుంది, శత్రువుని ఏమేమి ఉన్నారు కదా, ఇదేనా, ఇది న్యాయమా, ఇది న్యాయమా అని ముప్పై సార్లు గింజుకుంటున్నావు. మరి శత్రువుని ప్రేమేమున్నావన్న మాట బాగా తెలిసింది. మరి నీతిమంతుడిగా ఉన్న పగడాల ప్రవీణ్ గారు యొక్క మరణంలో ఎక్కడ ఆల్కహాల్ కలిసింది? మరి ఎలాగ చెప్పగలిగావు? పగడాల ప్రవీణ్ గారే ఆ క్లిప్ వీడియోలో ఉంది, ఆ బార్ షాపులో ఉంది, ఆయన తాగాడు, ఆయనకి యాక్సిడెంట్ అయిందని. నీతిమంతుని మీద ఒరే అవినీతిమంతుడా, ఒరే దౌర్భాగ్యుడా, ఒరే నీచుడా, నికృష్టుడా, ఎలాగ నువ్వు డిసైడ్ చేసి ఎలాగ చెప్పగలిగావు? నువ్వు ఎలాగ ఒప్పుకున్నావురా? నువ్వు క్రైస్తవులకి ఏ ఆపద రాకూడదని నేను అడ్డగిస్తున్నానన్నావు. ఇదే అంటారు నువ్వు చేసేది? నీచము కంటే మరణం మేలురా. క్రీస్తు యేసు అనే నామాన్ని పెట్టుకొని, అడ్డం పెట్టుకొని యేసు అనే నామాన్ని అవమాన పాలు చేస్తున్న నీచకమే సొంతావి నీవే దౌర్భాగ్యుడా. అందుకే తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియో ఆ ప్రకారం నడుచుకోకపోతే వానికి అనేక దెబ్బలు తగులుతాయని రాయబడి ఉందిరా. ఆ మాట ఎక్కడుంది? నా కామెంట్ రూపంలో తెలియజేయి, మెసేజ్ పెట్టు. దౌర్భాగ్యుడా, ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు పుస్తకాల గ్రంథాన్ని అడగటం మొదలు పెడితే ఎక్కడ ఏ రిఫరెన్స్ ఉందని కూడా చెప్పలేవు. అలాంటి నీవు దౌర్భాగ్యుడా, దైవ సేవకుడు శాలంరాజు అన్న పిట్టకథలు అంటావా? బాప్తిసం ఇస్తుంటే బాప్తిసము యా ఎక్కడ ఉంది ఇలాగ ఈముని? ఒరే, ఒక విశ్వాసి నేను పాపిని ఒప్పుకొని నీటి ద్వారాగా సేకరించాలి, నీటి ద్వారాగా మనం ఇవ్వాలి. ఇది వాక్య క్రమం.
హౌజులో ఇస్తే నీకెందుకు? ఇంకొక రకంగా ఎక్కడన్నా నీటిలో ఇచ్చాడా లేదా? నీటి ద్వారాగా ఆమె రక్తములో కడగబడిందా లేదా? ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలంగాను పొందితే తప్ప నా రాజ్యానికి ప్రవేశం లేదు అన్నాడు. ఈ మాట ఎక్కడుందిరా సుంట? యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఉందరా సుంట. బైబిల్ కూడా ఓపెన్ చేయండిరా నేను. ఇది నా బహుమానము, నా భగవంతుడిచ్చిన క్రీస్తు నందే నేను అతిశయిస్తున్నాను. నీలాగా నీతిమంతుల మీద నిందా ప్రచారం చేసే అలవాటు నాకు లేదు. మా గురువు గారు, మా బోధకుడు, మా సత్య సంబంధిగా ఉన్న వ్యక్తి, మా ఆత్మీయ తండ్రి అంటే దీనికి కూడా నువ్వు మళ్ళా కౌంటర్ అంటావేమో. పౌలు భక్తుడు ఏమన్నాడు? సువార్త ద్వారా నేను నిన్ను కని ఉన్నాను నా కుమారుడా తిమోతి అన్నాడు. దౌర్భాగ్యుడా. కనుక ఈరోజు ఈ రెఫరెన్సులు మరి ఎక్కడుందో చెప్పు నువ్వు. తన యజమానుని చిత్తం ఎరిగి ఉండి ఆ ప్రకారం నడుచుకోకపోతే వాడికి అనేక దెబ్బలు తగులుతాయని రాయబడి ఉంది. ఆ మాట ఎక్కడుందో చెప్పురా. నీ వల్ల కాదు, మీ తాతయ్య వల్ల కూడా కాదు. ఎందుకంటే నువ్వు సాతానికి నీ ఆత్మని అమ్మివేసుకున్నావు. ఎప్పుడైతే నీతిమంతుని మీద నువ్వు నిందా ప్రచారాలు చేస్తూ ఉన్నావో, నీతిమంతుడు రక్తము మతోన్మాదుల చేతుల్లో ఒలికింపబడింది. ఆయన ఆయన్ని కొంతమంది దుష్టమూక సంహరించారు, చంపారు. ఇప్పటికీ కేసు నడుస్తుంది, కోర్టులో దాఖలాలు చేయబడి ఉన్నాయి పిటిషన్లు. నువ్వు వెంటనే ఆయన ఫోరెన్సిక్ రిపోర్ట్ రాలేదు, పోతే ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, ఆ వీడియో క్లిప్పులో కనపడుతుంది కనపడుతున్న ఎత్తి పగడాల ప్రవీణ్ గారిని ఎట్లా చెబుతావు నువ్వు? నిచ్కమేన్ సుంట దౌర్భాగ్యుడా. పైపెచ్చు క్రైస్తవులకి సెక్యూరిటీ ఇస్తున్నావా? క్రైస్తవుల సెక్యూరిటీ కాదురా, నీ వల్ల అవమానం జరుగుతుంది. మీలాంటి వ్యక్తుల వల్ల క్రైస్తవుల మీద దుమ్మెత్తిపోతున్నారు సమాజం. నీతిమంతులు నీతిమంతుని రక్తము ఒలికించబడితే పగడాల ప్రవీణ్ గారు ఆ బార్ షాపులో ఉన్న ఆయనే నాకు తెలుసు అని దుర్మార్గుడు ఎంత నోరొచ్చిందిరా నీకు? ఆ నీతిమంతుని మీద నింద మోపడానికి నోరెట్టొచ్చిందిరా? కొన్ని కోట్ల మంది ప్రజలు అహోరాత్రులు శ్రమించి ర్యాలీలు నీచరులు జరిగించి వృద్ధులు పసిపిల్లలు రోడ్లెక్కితే ఒక స్ట్రైక్ చేసావంటరా, ఒక ర్యాలీ చేసావంటరా? మతోన్మాదులు మెతుకులకి అమ్ములు పోయి, మతోన్మాదులు మెతుకులకి అమ్ములు పోయి, ఎంగిలి మెతుకులకి అమ్ములు పోయి, ఆఖరికి క్రైస్తవుల పక్షమును ఒప్పుకున్నావా? ఏమని? పగడాల ప్రవీణ్ గారు డ్రింకింగ్ డ్రైవింగ్ చేస్తూ ఆయన యాక్సిడెంట్ ద్వారాగానే బార్షాపురం ఉన్న ఎత్తే ఒప్పుకున్నావంట. దుర్భాగ్యుడా, నీచుడా, మీలాంటి వాళ్ళ వల్లే కదరా క్రైస్తవులకి, నిజమైన సత్య సంబంధులకి అందరికీ అవమానం వస్తుంది. ఫస్ట్ దేవునికి వస్తుంది, తర్వాత నీ యొక్క దొంగ వైఖరి, నీ యొక్క అన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు, గుర్తుపట్టారు నీవు గొర్రె తోలు కప్పుకున్న తోడేలు అని. ఇప్పుడన్నా చెబుతావా? ఆ రెఫరెన్స్ ఎక్కడుందో చెప్పానా? లూకా గ్రంథము పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనములో రాయబడి ఉందిరా సొంత.
లారెన్స్ లాగానో లేకపోతే ప్రభుదేవ లాగానో ఆ రేంజ్లో ఊహించకండి. డాన్సర్ అంటే ఇప్పుడు ఒక పాటలో హీరో హీరోయిన్ డాన్స్ చేస్తుంటే వెనకాల ఒక రెండు వందల మంది డాన్స్ చేస్తుంటారే, ఆ రెండు వందల మందిలో పదో వరుసలో తొమ్మిదో వ్యక్తిలాగా డాన్స్ చేస్తుంటారు అనమాట. మీకు అర్థమైందా? ఏదో సినిమాలో డాన్స్ చేసే గతంలో కానీ ఇమ్మీడియట్గా మీరు ప్రభుదేవనో లారెన్స్నో ఇలాంటి వాళ్ళు ఊహించేసుకోకండి. హీరో హీరోయిన్లు ముందు డాన్స్ వేస్తుంటే వెనకాల రెండు వందల మంది డాన్స్ చేస్తుంటారు అర్ధ కిలోమీటర్ దూరంలో. ఆ రెండు వందల మందిలో పదో వరుసలో తొమ్మిదో వ్యక్తిగా డాన్స్ చేసేటువంటి అంత ఫేమస్ డాన్సర్ అనేటువంటి వ్యక్తి గతంలో ఏది ఏసుకో నమ్మకం ఉందంటే ఏసుకో నమ్ముకోవడం కాదు, క్రైస్తవులకు వచ్చి అడుగు తినడానికి ముందు ఈ వ్యక్తి అలా డాన్సర్గా పనిచేశాడంట. అయితే ఇప్పుడు క్రైస్తవులకు వచ్చిన తర్వాత క్యాబ్రీ డాన్సర్గా మారాడు. క్యాబ్రీ డాన్సర్ అంటే తెలుసా మీకు? తెలిస్తే మనసులో పెట్టుకోండి, తెలియకపోతే మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే చాలా చండాలు కూడా.
దాడి ఎంత దాడి చేస్తున్నారంటే కొన్ని వేల ఫోన్లు అంటే రోజుకి ఎంత దాడి. కొన్ని రోజుల పాటు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నా నా వల్ల ఎందుకు ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత పర్సనల్ గా దాడి చేస్తారంట? నా తెలుగు అడుగుతాను, ఏ విధమైన క్రైస్తవులు మీరు అసలు? బయట వెక్కిరించబడుతుందేమోనని సత్యం కోసం నిలవబడి బయట వాళ్ళకి అడ్డుపడుతున్నా వద్దు, మనం ఆలోచించాలన్నా ఇటువైపు క్రైస్తవులు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా? నన్ను ఎందుకు ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత పర్సనల్ గా దాడి చేస్తారంట? నా తెలుగు అడుగుతాను, ఏ విధమైన క్రైస్తవులు మీరు అసలు? శత్రువును ప్రేమించని బైబిల్ చెప్తే, దోషులకు ప్రతి ప్రతిదోషం చేయకూడదని బైబిల్ చెప్తే, హింసించే హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలని బైబిల్ చెప్తే, ఇదేంట్రా ఇది ఇంత పర్సనల్ దాడి చేస్తున్నారేంట్రా? ఏ విధమైన క్రైస్తవులు మీరు? గాడిదలు పెరిగి పెరిగి నెత్తి మీద వెంట్రుకలన్నీ ఊడిపోయాయి, బట్టతలు వచ్చింది, ఇంకా సిగ్గు శరం లేదట్రా దరిద్రులరా. ఈ లోఫర్ మాట్లాడడము, కింద ఉన్నటువంటి డాఫర్ గాళ్ళంతా కామెంట్ రాయడం, అవునా అలా పెళ్లి జరిగిందా, ఎలా పెళ్లి జరిగిందా, మీ ఎక్కడ ఏమన్నా తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాను నేనేమన్నా? ఎరా జాషువా డేనియల్ చేకూడి మీ అమ్మని ఏమన్నా తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానా దరిద్రుడా? మీ ఎక్కడ ఏమన్నా తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాను నేనేమన్నా? ఎరా జాషువా డేనియల్ చేకూడి మీ అమ్మని ఏమన్నా తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానా దరిద్రుడా? దరిద్రులరా, ఇచ్చిన లెగసీ దరిద్రం, ఆయన వారసత్వం దరిద్రం, కోరంబోకులరా. క్రైస్తవులు మీరు. మర్ర వీడి ఛానల్ పేరు యేసు సన్నిధి అంట. మరి ఎందుకురా యేసు పేరును చెడగొడతారు? యేసు సన్నిధ, వాడేమో తండ్రి సన్నిధ. ఇదరా ఎక్కడ నిజాయితీ? ఎక్కడ నిజాయితీ అనేది అర్థం ఏంట్రా? ఆనెస్ట్ అనేది అర్థం.